ఆరోగ్యవంతమైన సమాజాన్ని ఆవిష్కరించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక వినూత్న తరహా కార్యక్రమాలు అమలు చేస్తున్నాయని శ్రీకాకుళం జిల్లా స్త్రీ మరియు శిశు అభివృద్ధి శాఖ పథక సంచాలకులు ఐ విమల చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల 17న స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ పథకాన్ని ప్రారంభించనున్నారని, దీని 8వ రాష్ట్రీయ పోషణ అభియాన్ 2025గా ప్రారంభిస్తారని, ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబానికి బలమైన పునాదిగా నిలుస్తుందనే లక్ష్యంతో ఈ ఏడాది పోషణ మాసోత్సవాలు ఉంటాయని అన్నారు. దేశమంతటా మహిళలు మరియు పిల్లలకు ఆరోగ్య సంరక్షణ సేవలు బలోపేతం చేయడం దీని లక్ష్యమని ఆమె స్పష్టం చేశారు. స్థూలకాయం నివారణకు చక్కెర మరియు నూనె వినియోగం తగ్గించే దిశగా ప్రజలకు అవగాహన కల్పిస్తామని చెప్పారు. శిశు మరియు చిన్నపిల్లల ఆహారపు అలవాట్లు ఎట్లా ఉండాలి అనే అంశాలు ఈ నెల రోజుల పాటు జరిగే అవగాహన కార్యక్రమంలో ప్రజలకు వివరిస్తామని అన్నారు. ఈ నెల రోజుల పాటు జరిగే అవగాహన కార్యక్రమాల్లో పురుషుల భాగస్వామ్యం పెద్ద ఎత్తున ఉండే విధంగా చర్యలు చేపట్టామని తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో 3385 అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయని, వీటి పరిధిలో గర్భిణీలు, బాలింతలు, చిన్నారులు కలిపి 1,14,359 మంది లబ్ధిదారులు ఉన్నారని, వీరందరికీ పోషక ఆహారాన్ని అందిస్తున్నామని పథక సంచాలకులు విమల స్పష్టం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న ప్రధానమంత్రి పోషణ అభియాన్ పథకం శ్రీకాకుళం జిల్లాలో పగడ్బందీగా అమలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని చెప్పారు. ఆరోగ్య భారత ఆవిష్కరణలో స్త్రీ మరియు శిశు అభివృద్ధి శాఖ క్రియాశీలక పాత్ర పోషిస్తుందని పీడీ విమల స్పష్టం చేశారు.
ఏ వద్దు వద్దు, అక్కడ నేను మాట్లాడతాను, దానికోసం అయితే అక్కర్లేదు మేడం.
నా బ్యాగ్ తేలేదా?
లాభం లేదని చెప్పండి మీరు మేడం.
దాన్ని కలుపుకోండి, ఎందుకంటే కొంచెం ఎలాగైతే కొంచెం గమ్మున తెలుసుకోండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు I Vimala, ICDS Srikakulam PD అండి. ICDS PD. ఇప్పుడు మనకేంటంటే పోషణ అనేది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం మనకి గౌరవ ప్రధానమంత్రి మోడీజీ ఏంటంటే దీనికి స్వస్త్ నారీ సశక్త పరివార్ అభియాన్ అనేది ఒకటి తీసుకొచ్చి మొత్తం దేశంలో ఉన్న పిల్లలందరూ కూడా, పిల్లలు తల్లులు అందరూ కూడా వాళ్ళు చాలా ఆరోగ్యవంతంగా పోషణతోటి ఆరోగ్యంగా పెరగాలి, ప్రతి ఒక్కళ్ళు శక్తివంతంగా ఉండాలనేది ఉద్దేశంగా దీన్ని సెప్టెంబర్ 17వ తేదీన ప్రారంభించుకున్నారు. దాని ప్రకారంగా మనకు కూడా మన రాష్ట్రంలో కూడా అలాగే మన జిల్లాలో కూడా దీన్ని ప్రారంభిస్తామండి. ఇది ప్రతి సంవత్సరం ఈ నెల అంతా జరుగుతుంది కనుక సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో ఇది జరుగుతుంది కనుక 8వ రాష్ట్రీయ పోషణ మాసం అనేది 2025. దీనిది ఏంటంటే ప్రధానమంత్రి గారు పెట్టిన పేరే మన తెలుగులో ఏంటంటే ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబానికి బలమైన పునాది. ఈ విషయంగా ఏంటంటే ఒక మహిళ ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబం ఆరోగ్యంగా పెరగడానికి, ఆ పిల్లల్ని చక్కగా చూసుకోవటానికి కూడా ఆ పిల్లలు చక్కగా బలంగా పెరగటానికి, ఆరోగ్యంగా పెరగడానికి, తెలివితేటలుగా పెరగడానికి మైండ్ డెవలప్మెంట్ ఏదైతే మైండ్ డెవలప్మెంట్ మనం చెప్తామో అవన్నీ కూడా వాళ్ళ పిల్లల్లో కనిపించడానికి కూడా ముందు ఎవరో ఆ తల్లి, ఆ కుటుంబానికి పోషించే తల్లి బలంగా ఉండాలి. ఆమె బలంగా ఉన్నప్పుడు పిల్లల్ని చూసుకుంటుంది, ఆ ఇంట్లో వాళ్ళ వ్యక్తుల్ని చూసుకుంటుంది, అత్తమామల్ని.